Hello hi friends, Bigg Boss season ఎనిమిది తెలుగు అప్డేట్లు దయచేసి నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. గత వారం ఎవరూ ఎలిమినేషన్ కాకపోవడంతో పన్నెండవ వారం ఎవరు హౌసు వీడనున్నారు అనే దానిపై ఉత్కంఠ నెలకొంది. ఈ నేపథ్యంలో జరుగుతున్న ఓటింగ్ వివరాల్లోకి వెళితే నిఖిల్ దాదాపు ముప్పై తొమ్మిది శాతం ఓటింగ్తో టాప్ ప్లేస్లో నిలిచారు. తర్వాత నబీల్ ఇరవై ఆరు శాతం ఓటింగ్తో రెండో స్థానంలో ఉన్నారు. ప్రేరణ ఇరవై నాలుగు శాతం ఓటింగ్తో మూడో స్థానంలో ఉన్నారు. యష్మి గౌడ పద్దెనిమిది శాతం ఓటింగ్తో నాలుగో స్థానంలో ఉన్నారు. పృథ్వీరాజ్ శెట్టి పద్నాలుగు శాతం ఓటింగ్తో డేంజర్ జోన్లో ఉన్నారు. ఈ ఐదుగురు ఓటింగ్ అబ్జర్వ్ చేస్తే నిఖిల్ ఓటింగ్లో సేపులో ఉన్నారని అయితే తెలుస్తుంది. మిగతా నలుగురు డేంజర్ జోన్లో ఉన్నారు ఉన్నారని తెలుస్తోంది సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారాన్ని. ఈ వారం ఇద్దరు స్ట్రాంగ్ ప్లేయర్లు హౌస్ను వీడనున్నారట. వారెవరు? నిజంగానే ఇద్దరు ఎలిమినేట్ అవుతారా అన్నది తెలియాలంటే కొద్ది గంటలు వెయిట్ చేయాల్సిందే. మీరు ఎవరు ఎలిమినేట్ అనుకుంటున్నారు? కామెంట్ చేయండి. Please subscribe.